సీరియల్ నటి విష్ణుప్రియ మొదటగా మూవీస్తో తన కెరియర్ని మొదలుపెట్టి కొన్ని మూవీస్లో నటించిన విష్ణుప్రియకి వెండితెర కన్నా బుల్లితెర మంచి సక్సెస్నిచ్చింది. అభిషేకం సీరియల్తో సూపర్ సక్సెస్నే కాదు, ఇక అప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ నటిస్తూ బిజీ బిజీగా ఉంటుంది. విష్ణుప్రియ మరో సీరియల్ నటుడైన సిద్ధార్థ్ వర్మని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి అయాన్ష్ వర్మ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ప్రస్తుతం వారి సీరియల్స్తోనే కాదు, వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఫ్యామిలీ అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు సిద్ధు విష్ణు ఇద్దరు. ఈ ఇద్దరు కూడా చూడముచ్చటైన జంటలా కనిపిస్తారు. అయితే ప్రస్తుతం ఈ జంట గుడ్ న్యూస్ ని పంచుకున్నారు. నిజానికి ఇది ఎప్పటి నుంచో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కెరియర్ మొదట్లో అభిషేకం సీరియల్లో కలిసి కనిపించిన ఈ జంటను మళ్లీ స్క్రీన్ పై చూడాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారి ఎదురు చూపులు ఫలించి వీరిద్దరూ కలిసి మన ముందుకి రాబోతున్నారు మిస్టర్ అండ్ మిసెస్ సుధామూర్తి అనే వెబ్ సిరీస్ ద్వారా. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉన్నారు వీరిని కలిసి చూడాలని. ఇంత మంచి న్యూస్ వినగానే ప్రియాంక జైన్ విష్ణుప్రియ ఇంటికి వెళ్లి కేక్ ని కట్ చేయించి గుడ్ లక్ తెలిపింది. మరి ఈ రియల్ లైఫ్ జంట రీల్లో మనల్ని ఎలా అలరిస్తారో చూడాలి. ఈ వెబ్ సిరీస్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వీరి వెబ్ సిరీస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.